Andhra pradesh లో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఆశించిన విధంగా అడుగులు ముందుకు వేస్తుందా అంటే ఖచ్చితంగా లేదు అనే సమాధానం ఇటు ప్రజల నుంచి, రాజకీయ నాయకుల నుంచి కూడా వినబడుతూనే ఉంది. అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచిపోతున్నప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం ప్రజల్లో మంచి మార్కులు సాధించకపోవడంలో విఫలమైంది అనేది కూడా క్లియర్ కట్గా వినబడుతున్న అంశం. తాజాగా Andhra pradesh లో అతి త్వరలో కేబినెట్ విస్తరణ జరగబోతుంది అనే వార్త ఒకటి ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. జనసేన నేత పవర్ స్టార్ pawankalyan సోదరుడైన నాగబాబుకు మంత్రి పదవి దక్కనుంది అన్న నేపథ్యంలో ఈ పరిణామం తప్పదు అనే వార్త సంచలనమవుతుంది. ఇదే కార్యక్రమంలో క్యాబినెట్లో 5గురికి ఉద్వాసన తప్పదనే మరో ప్రచారం కూడా ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తుంది. ముందుగా pawankalyan చాలా అసహనంతో ఉన్నారని, pawankalyan అసహనం కారణంగా 5-6గురికి మంత్రి పదవులు అవుట్ అయ్యే ఛాన్స్ కనబడుతుంది అంటూ కూడా వార్తలు గుప్పమంటున్నాయి. ఇది టీడీపీకి చెందిన ఓ సీనియర్ నేత ప్రచారం చేస్తుండడంతో ఈ వార్త ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. Andhra pradesh లో కేబినెట్ విస్తరణ ఈ నెలల్లోనే ఉందని, లేదంటే సంక్రాంతి తర్వాత అనే దానిపై స్పష్టత రావాల్సి ఉందట. ఈలోపు కూటమి నేతల్లో ఊహించని టెన్షన్ మొదలైంది. pawankalyan సోదరుడైన నాగబాబు కేబినెట్ ఎంట్రీ ఒక ఎత్తు అయితే, ప్రస్తుతం ఉన్న కేబినెట్లో 5గురిని మారుస్తారనే చర్చ మరో పెద్ద ఎత్తున దారితీస్తున్న చర్చ. ప్రస్తుతానికి కేబినెట్లో ఒక స్థానం మాత్రమే ఖాళీగా ఉంది. ఈ నేపథ్యంలో నాగబాబుకు ఒక స్థానం అప్పగిస్తే సరిపోతుంది కదా. కానీ ఈ విషయంపై ఆ టీడీపీ పెద్ద ఏం చెబుతున్నారంటే, ఇప్పుడు andhra pradesh మంత్రులు సుభాష్, రాంప్రసాద్ రెడ్డి, అలాగే సవిత పట్ల chandrababu మొదటి నుంచి అసంతృప్తిగా ఉన్నారట. మరోవైపు టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాస్ పనితీరు కూడా పెద్దగా బాగోలేదని chandrababu అంటున్నారట. బోనస్గా హోంమంత్రి అనిత కూడా పాజిటివ్నెస్ లేదని, ఇక్కడ జోరుగా ఊహించని స్థాయిలో హోంమంత్రి నెగిటివిటీ మూటగట్టుకుండటం chandrababuకు మింగుడు పడని అంశం. ఆ టీడీపీ నేత చెప్పిన విషయాల గురించే ఇప్పుడు ఆ పార్టీ శ్రేణులు జోరుగా చర్చలు జరుపుకుంటున్నారు. pawankalyan ఓ రకంగా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో పోర్టు విషయంలో కానీ, లడ్డూ విషయంలో కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, ఇలా పలు కీలక అతిపెద్ద విషయాల్లో జోక్యం చేసుకుని చాలా డర్టీగానే pawankalyan ఎలివేషన్ ఇచ్చారని, ఆ ఎలివేషన్ కారణంగా హోంమంత్రి అనిత విఫలం చెందారని, ఇలా పవన్ అసహనం చేసిన కొందరిలో అడ్డంగా బుక్ అయిపోయారని, ఇది chandrababu వాళ్ళని తప్పించే దానికి ఆస్కారం కూడా ఇదే అని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదేమైనా కూటమి ఆశించిన ఫలితాలు ఇవ్వకపోగా క్యాబినెట్లో వచ్చి రాగానే కూడా వాళ్ళ పనితీరు బాలేక కూడా వెనక్కు పంపించే కార్యక్రమం అతి కొద్ది రోజుల్లోనే జరుగుతుందంటున్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2 ఏళ్ల తర్వాత షఫ్లింగ్ చేశారు. మంత్రులను ఒక జిల్లా నుంచి మరో జిల్లా అని షఫ్లింగ్ చేశారు. ఇది ఓ వర్గం ప్రజలకు నచ్చలేదు, రాజకీయ నాయకులు కూడా విచిత్రంగా చూశారు. chandrababu అయితే మరీ దారుణంగా విమర్శించిన దాఖలాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అదే పని chandrababu చేయక తప్పని పరిస్థితి. ఎందుకంటే ప్రజల మన్ననలు లేనిది, ప్రజల మనసులో మంత్రి చొచ్చుకోపోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయా పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. అల్టిమేట్గా మంత్రులు ఎమ్మెల్యేలు ఫెయిల్ అవుతే ప్రభుత్వం కూటమి ఫెయిల్ అవుతుంది. అన్నీ ఫెయిల్ అవుతే వచ్చే ఎన్నికల్లో కూడా జీరో అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది అనేది chandrababuకు అందరికన్నా బాగా తెలుసు. కాబట్టి పవన్ అసహనం ముందే గ్రహించి పవన్ ఎక్కడెక్కడ అసహనంగా ఉన్నాడో వాటిని చక్కదిద్దే కార్యక్రమం కూడా chandrababu చేస్తున్నట్టుంది. ఇందులో భారీగానే వికెట్లను పడిపోయే దిశగా కూడా వీళ్ళంతా ఒక గేమ్ మాదిరి ఆడుతున్నారు. ఇక నాగబాబు క్యాబినెట్లోకి తీసుకుంటామని chandrababu చేసిన ప్రకటన కూటమి సర్కారులో ఒక చిన్నపాటి చిచ్చు రాజేసింది. టీడీపీ నేతలు ఆ ప్రకటనతో రగిలిపోతున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడి పనిచేస్తున్న మమ్మల్ని కనీసం చూసే ప్రయత్నం చేయని chandrababu క్యాబినెట్లోకి pawankalyan సోదరుడైన ఈ నాగబాబును తీసుకోవడం ఏంటి అంటే ఏదైనా చెప్పడం వరకే ఉంటుందా, ఆచరించడం వరకు ఉండదా? రాజకీయ ప్రసంగాలలో ఎన్నికలకు ముందు pawankalyan ఏమన్నాడు? వారసత్వ రాజకీయాలకు పూర్తిగా విరుద్ధంగా తాను ఉంటాడు, అన్నకో తమ్మునికో పదవులు ఇచ్చే మనిషిని కాదు నేను అంటూ డైలాగులు పలికిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఎన్నికల్లో అధికారం రాగానే డిప్యూటీ హోదాలో అన్నను మెల్లగా మంత్రిగా చేస్తున్నావంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని ఎందుకు అనకూడదు? తొలుత ఖాళీ అయిన 3 రాజ్యసభ సీట్లలో ఒకటి నాగబాబుకి ఇస్తారనే ప్రచారం ఉండేది. pawankalyan సైతం ఆ అంశాన్ని చర్చించేందుకు ఢిల్లీకి కూడా వెళ్ళినట్లుగా ఊహాగానాలు కూడా వినబడ్డాయి. అయితే ఢిల్లీ లెవెల్లో జనసేన ప్రాతినిధ్యం chandrababuకు ఇష్టపడలేదు. అందుకే ఆ 3 సీట్లలో ఒకటి బీజేపీకి, 2 టీడీపీకి ఇప్పించుకున్నాడు. ఈ క్రమంలో ఏపీ క్యాబినెట్లో నాగబాబును తీసుకుంటున్నట్లు ప్రకటించి జనసేనలో పేరుకుపోయిన అసంతృప్తిని chandrababu చల్లార్చే కార్యక్రమం చేస్తున్నాడా ఏంటి? అల్టిమేట్గా ఒకటైతే సత్యం, గెలిచిన కూటమి సర్కార్ ప్రజల మన్నెళ్ళు సాధించడంలో విఫలమైంది. ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగానైతే చకాచకా బటన్ నొక్కి సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ పథకాలను ఇచ్చే కార్యక్రమం chandrababu చేయకపోగా chandrababu చేస్తున్న ప్రతి చర్య, ప్రతి దుశ్చర్య ప్రజలకు విస్తుపోయే పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో ఇదంతా కోపం కిందికి మారుతుంది. మరింత ముందుకు వెళ్తే ఇదంతా కూడా ఓటు బ్యాంకును పూర్తిగా వన్ డిజిట్, సింగిల్ డిజిట్కే దారితీసే కార్యక్రమాలకు కూడా ఈ వీళ్ళ చర్యలు దుశ్చర్యలు పోతాయనే దానికి ఉదాహరణలుగా ఇప్పుడు జరుగుతున్న రాజకీయం చూడవచ్చు. ఈ వీడియోని సెలెక్ట్ షేర్ చేయండి.